హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. ఇంక ఇక్కడ టైం వచ్చేసి 9 అవుతుంది, మీకు తెలిసిందే కదా. సండే ఇంకా 9 అయిపోతుందని లేచేటప్పటికి. అంటే నేను ముందే లేచాను, 6 గంటలు లేచి మోటార్ వేసుకుని వాటర్ అన్నీ పట్టేసుకుని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా అప్పుడైతే పడుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంక ఈ ఆదివారం మిస్ అయ్యామంటే ఇంక మళ్ళీ వచ్చే ఆదివారం వరకు వెయిట్ చేయాలి. అందుకని ఇంకా నీళ్ళు పట్టేసుకుని వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి మళ్ళీ అయితే పడుకుని పోయాను. ఇంకా పడుకుని పోయి అయితే 9 గంటలకైతే లేచానబ్బా. ఇంకా లేచి లేవంగానే ఇంకా కాఫీ కలుపుకొని తాగేసి ఇంకా టిఫిన్ అది రెడీ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా అనుకుంటున్నాను. టిఫిన్ అంటే ఇంకా నిన్న దోశలు వేసాను కదా, దోశ పిండి ఉండిపోయింది. ఇంకా ఇప్పుడు దాంతోనే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేసుకోవాలి. అంటే గుంట పొంగనాలు వేసేద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా కారపొడి వేసేసుకుని తినేస్తాము. ఆల్రెడీ టైం కూడా అయిపోయింది కదా, ఇంకా దగ్గర దగ్గరగా 9:30 ఇంకా 10 అయిపోతుంది. మేము కాఫీ తాగి తీరబడిగా కూర్చొని ఇంకా టిఫిన్ చేసేటప్పటికి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కారపొడి వేసేసుకుని ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఇంకా చేసేసాము. గుంట పొంగనాలు కూడా భలే కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. నిన్న దోశలు వేయగా ఈ పిండి అయితే మిగిలిందన్నమాట. అంటే నేను అంత పిండి కలపలేదు కదా, కొంచెమే కదా కలిపాను. ఆ కొంచెంలో కొంచెం మళ్ళీ ఉండిపోయింది. ఇది గుంట పొంగనాలు వేసేస్తే సరిపోతుంది. ఎంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చినాయి అన్నమాట ఇవి వచ్చేసి. ఇంక నిన్నైతే కాకినాడ వెళ్ళి ఇంక అలసిపోయినబ్బా, చాలా కడుపులో తిప్పేసింది. ఇంకెక్కడ పనులు అక్కడ అలా వదిలేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకుని పోయాను. ఇంక అందుకని ఇంకా నిన్న ఈవినింగ్ చేయవలసిన పనులన్నీ అలానే ఉండిపోయినాయి అన్నమాట. ఇంకా ఎప్పుడు కూడా సాటర్డే ఏంటంటే అన్ని పనులు చేసేసుకుంటాను నేను. ఎందుకంటే సండే ఇంకా లేట్గా లేవడానికి ఉంటుంది కదా, మళ్ళీ పనులన్నీ అలా ఉంటే ఏంటంటే మళ్ళీ లేచేటప్పటికి లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇవన్నీ చేసినప్పటికి లేట్ అయిపోద్ది అని చెప్పి ఇంకా నేను ఎప్పుడు సాటర్డే అన్నీ చేసేసుకుని క్లియర్ చేసేసుకుని అప్పుడైతే పడుకుంటాను సండే. కాకపోతే నిన్న మరి ఎక్కడికక్కడ అలా వదిలేసాను కదా, ఇంక ఈ రోజైతే ఇంకా చాలా పనులు అయితే ఎక్కువైపోయినాయి నాకు. ఇంకా ప్రొద్దుట లేచి ఇంకా అవన్నీ తుడిచేసి ఇంకా అన్ని పనులు ఉండిపోయినాయి అనిపించింది నాకైతే. ఇంకా ఒక్కొక్కసారి ఇంకా అలాగే ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పనులన్నీ చేసుకున్నాను. ఇంకా ఏంటో సండే అంటే ఏంటో అంత బద్ధకం వచ్చేస్తుంది. మిగతా రోజుల్లో ఏంటంటే చాలా యాక్టివ్గా పనులు చేసేసుకుంటాం. ఇంకా సండే వచ్చినప్పటికి ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా తీరుబడిగా పనులు అయితే చేస్తాము. వంట లేట్ అయిపోద్ది, టిఫిన్ లేట్ అయిపోద్ది, లేవడం లేట్, ఇంకా అన్నీ లేట్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఇది అందరింట్లో ఉండేదే.
నేనైతే ఈ ప్రయాణం చేస్తేనే నీరసం అయిపోతాను, ఏంటో అర్థం అవ్వదు. ఇంకెప్పటికి అలవాటు అవుతుందో, ఇంకా అసలు అలవాటు అవ్వదేమో అనిపిస్తుంది నాకైతే. మేము నెలకి 2 సార్లన్నా కాకినాడ వెళ్తూనే ఉంటాము, అయినా కూడా అలవాటు అవ్వట్లేదు అన్నమాట. ఎంత నీరసం వచ్చేస్తుందంటే, పైగా ఎండలు కూడా అలాగే ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి. అమ్మో, ఈ ఎండల్లో అసలు ఎక్కడికి వెళ్ళొద్దండి బాబు. ఆ ఎండకి కొంత నీరసం వచ్చేసిందేమో అనిపిస్తుంది నాకు. అంత ఎండలు భయంకరంగా ఉన్నాయి. ఇంకా జూన్ నెల వచ్చేసింది కదా, ఇంకా ఎండలు తగ్గిపోయి వర్షాలు వచ్చేస్తాయని అనుకుంటే ఇంకా మే నెల కంటే జూన్ నెలలో ఎక్కువైపోయినాయి ఎండలు. ఇంకా చెప్పాలంటే ముందే అంత ఎండలు లేవన్నమాట. మార్చ్, ఏప్రిల్, మేలోని కూడా అంత ఎండలు లేవు. ఇప్పుడు జూన్లో అయితే చాలా ఎండలు ఉన్నాయి, అస్సలు బయటకు వెళ్ళకూడదు అనిపించింది నాకైతే. కానీ ఇంకా ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు తప్పదు కదా అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇక్కడ గుంట పొంగనాలు చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంక ఇందులో కారప్పొడి కొంచెం నెయ్యి వేసేసుకుని ఇంకా తినేయడం ఏమంట. ఇంకా చాలా బాగున్నాయి టిఫిన్ కూడా వచ్చేసి. ఇంకా ఆదివారం ఏ టిఫిన్ అయినా బాగానే ఉంటుంది, ఎందుకంటే ఇంకా సింపుల్గా ఏదో ఒకటి చేసేస్తాం కదా, సర్దుకుపోదాం అన్నట్టుగా. ఇంకా అందుకే సింపుల్ సింపుల్గా అయితే అయిపోయింది. ఇంకా ప్రొద్దుటే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి పడుకున్నాను కదా, లేచేటప్పటికి బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా టిఫిన్ అన్నీ చేసేసిన తర్వాత ఇప్పుడైతే ఎండబెడుతున్నాను అనమాట నేను. ఇంకా బట్టలు ఇలా వేసానో లేదో ఒక అరగంట గంటకి ఆరిపోయినాయి ఈ బట్టలు, అసలు అంత ఎండ అయితే ఉంటుందన్నమాట. ఇంకా కొన్ని బట్టలు చేత్తో ఉతకవలసినవి కొన్ని ఉన్నాయి, అవన్నీ నానబెట్టనమాట. ఇంకా అవి తర్వాత ఉతుకుతాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత, వంట అయిపోయిన తర్వాత అప్పుడైతే అవైతే వైట్ షర్ట్లు అన్నమాట అవి, అందుకని అవి నానబెట్టేసాను. వంట అయిపోయిన తర్వాత ఉతుకుదాంలే అన్నట్టుగా ఈలోగా కొంచెం మంచిగా నానుతాయి కదా. ఇవేంటంటే ఈ చేతికి మనం ఈ లిక్విడ్స్ అవి వాడుతున్నాం కదా, విమ్ లిక్విడ్ అంటే ఇవన్నీ ఏదోటి మనం సోప్ అని ఇవన్నీ వాడడం వల్ల ఏంటో చేతులు వేళ్ళు ఇలాగ అవుతున్నాయేమో అనిపిస్తుంది నాకైతే. నాకైతే మామూలుగా ఏ సోప్స్ అలాంటివి ఏమీ పడవన్నమాట, అందుకే కొంత ఇలాగా వేళ్ళకి వచ్చేసిందా అని అనిపిస్తుంది. కానీ వేలు బాగానే తగ్గింది, ఇంకా అన్ని పనులు చేసేసుకుంటున్నాను అనమాట నేను. అవి అంటే మనం ఇంకెంత దీన్ని ఇది చేసినా కూడా మళ్ళీ ఏదో చేప పిల్ల అంటే నీటిలో ఉన్నట్టు ఇంక మనం ఎప్పుడు మన చేతులు ఇంకా నీటిల్లో ఉంటేనే ఉంటాయి. గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం, ఇంక ఇలాగా ఈ వంట చేస్తూ ఉంటాం కదా, చేయి కడుగుతూనే ఉంటాము.
ఇంకా అది ఎలాగ తప్పదు కదా, అందుకని కొంచెం తగ్గడానికి టైం పడుతుంది. అయినా కూడా తొందరగానే తగ్గింది వేలు. నిజంగా చెప్పాలంటే నొప్పి అంతా తగ్గిందన్నమాట. లేకపోతే మనం చేసే పనులకి ఇలా వేళ్ళకి అలా వేస్తే ఏంటంటే చాలా కష్టమైపోద్ది ఇంకా పనులు చేసుకోవడానికి. తొందరగానే తగ్గిపోయింది. ఇంక ఇక్కడైతే టీ కూడా తాగేసాము. ఇంకా వంట సెక్షన్ అన్నమాట. ఇప్పుడు పక్కన రైస్ పెట్టేసాను. ఇంకా చికెన్ తెచ్చేసుకున్నాము. ఇంకా అరటికాయ కర్రీ, చికెను, ఏంటది గోంగూర పుల్లగా ఉంటుంది, చుక్కకూర చికెన్ వండుతాను. ఇంకా అరటికాయ కర్రీ వండుతాను అనమాట. దానికోసం బియ్యం కడిగిన నీళ్ళు అయితే ఒక దాంట్లో వేసేసుకున్నాను. అరటికాయ ముక్కలు కోసి అందులో వేద్దామని. ఇంకా చుక్కకూర ఏంటంటే క్లీన్ చేసేసుకుని ఇంకా అది ఉప్పు నీటిలో వేసేసి ఉంచేసాను. కొంతసేపు అలా నానబెట్టేస్తే ఏంటంటే ఇంకా బాగా నీట్గా అయిపోతుంది అన్నమాట చుక్కకూర. తర్వాత 3-4 సార్లు కడిగేసి ఇంకా అప్పుడు లాస్ట్లో కట్ చేస్తాను. ఇంక ఇక్కడ అరటికాయ కూరకి ఇంకా చికెను చుక్క కూరకి ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక నిన్నైతే కాకినాడ వెళ్ళాం కదా, ఇంక అక్కడ ఇంక పని అయిపోయిన తర్వాత ఒక చోట నుంచి ఇంకో చోట కూల్ డ్రింక్ కోసమని అలా నడుచుకుంటూ ముందుకైతే వచ్చేసామన్నమాట. ఇంకా కూల్ డ్రింక్ ఎక్కడా కనిపించలేదు. ఎంత దూరం నడిచేసామో కూల్ డ్రింక్ కోసం. ఇంకెలాగైతే ఒక చోట అయితే తీసుకుని ఇంకా అక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేస్తుంటే ఇంకా మనకి అసలే ఊరు మనకు తెలియదు కదా, ఆ తెలియనప్పుడు వచ్చి అడ్రస్ అడిగితే ఎలా ఉంటుంది, మనకి భలే నవ్వు వస్తుంది, ఏం చెప్పాలో తెలియదు. ఇద్దరు ముసలాళ్ళు అయితే ఇద్దరు వచ్చారు. వచ్చేసి నేను మా అబ్బాయి వెయిట్ చేస్తుంటే ఫోన్ నెంబర్ ఇచ్చారన్నమాట. ఫోన్ నెంబర్ ఇచ్చి కొంచెం కాల్ చేయండి అమ్మా, ఇక్కడ ఉన్నానని చెప్పండి అనేసి. ఇంకా అయితే ఫోన్ నెంబర్ తీసుకుని మా అబ్బాయి ఫోన్ ఇవ్వండి అని వాళ్ళని అడుగుతున్నాడు. ఫోన్ అప్పుడు నేనన్నాను, ఒరే ఫోనే కనుక్కుంటే నిన్ను ఎందుకురా ఫోన్ చేయమని అడుగుతారు అనేసి అంటే అక్కడ భలే కామెడీ జరిగిందన్నమాట. చాలా నవ్వు వచ్చింది. ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళు ఇక్కడ ఉన్నారు వెయిట్ చేస్తున్నారు అని చెప్తే వాళ్ళు అదే ఎక్కడ వెయిట్ చేస్తున్నారని వాళ్ళు అడుగుతారు. ఆ ప్లేస్ ఏమో మాకు తెలియదు. ఆ ఎదురు ఉండే షాపుల్లోని ఆ కింద నేమ్ బోర్డులు ఉంటాయి కదా, అక్కడ రాసి పెడతారు కదా ఏ ఊరని, ఏ ప్లేస్ అని రాసి పెడతారా అంటే అక్కడ చూస్తుంటే ఏమీ లేదు. ఇంకా వాళ్ళకి అడ్రస్ ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఆ ముసలాళ్ళు ఇద్దరు కూడా పాపం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు పలానా అడ్రస్లో ఉన్నారు అంటేనే కదా వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. నిజంగా అక్కడ అడ్రస్ చెప్పడానికి ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఇంకో కుర్రోడు పక్కన ఎవరో ఇంకో కుర్రోడు వెయిట్ చేస్తున్నాడు. అమ్మా ఇది ఏంటి షాప్ ఏంటమ్మా అంటే ఇంకా భానుగుడి సెంటర్ అని చెప్పాడనమాట. అప్పుడైతే ఫోన్లో వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు, ఏమండి ఆవిడ్ని భానుగుడి సెంటర్లో ఉండమని చెప్పండి వాళ్ళిద్దరిని అని అటు నుంచి చెప్తున్నారు. మేమేమో వీళ్ళకి మీరు భానుగుడి సెంటర్ అంటే వెళ్ళి ఉండండి అని చెప్తున్నాం. ఇంతకీ వాళ్ళు అక్కడే వెయిట్ చేస్తారన్నమాట. మనకి అడ్రస్ తెలియకపోతే ఇలాగే ఉంటుంది కదా, అడ్రస్ తెలిస్తే చెప్పేస్తాము పలానా చోటని. అడ్రస్ తెలియకపోతే ఇలా ఉంటుంది అన్నమాట. వాళ్ళు ఉండేది వాళ్ళు అక్కడే ఉన్నారు, మేమేమో భానుగుడి సెంటర్లో ఉండండి అని మేము చెప్తున్నాము. ఇంకో పక్కన కరోనా అడిగితే ఇదే భానుగుడి సెంటర్ అండి అంటే మాకే నవ్వు వచ్చింది. ఇంకా ముసలామెలకి ఇద్దరికి చెప్పేసాము, ఇక్కడే వెయిట్ చేయండి వాళ్ళు వస్తారంట అని చెప్పి. ఇంకా అక్కడైతే కామెడీ జరిగింది. కాకపోతే మనకు అడ్రస్ తెలియకపోతే అలాగే ఉంటుందండి. పక్కన ఉన్నా కూడా మనం పోల్చుకోలేము. అదే అడ్రస్ ఉంటే కాశీ కూడా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంత కరెక్ట్గా అడ్రస్ చెప్పి నువ్వు ఈ బస్సు ఎక్కాలి, ఇక్కడ దిగాలి, ఇలా వెళ్ళాలి, అలా వెళ్ళాలి అని చెప్తే కరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. నేనైతే ఎవరైనా ఏదైనా చెప్తే కరెక్ట్గా చేసేస్తాను. ఇంక తెలియపోతే ఏంటంటే పక్క వీధిలోకి కూడా వెళ్ళడం రాదన్నమాట, అలా ఉంటుంది. ఇంక భలే నవ్వు వచ్చింది. ఇంక మా అబ్బాయి కామెడీ అంటే ఫోన్ నెంబర్ వాళ్ళు ఇస్తే చేయమని వాడు ఫోన్ ఇవ్వడని అడుగుతున్నాడు వాళ్ళని. అక్కడ ఎంత నవ్వు వచ్చిందో నాకు. ఇక్కడైతే ఇంకా కూరలు రెండు తాలింపు పెట్టేస్తున్నాను. ఒక పక్కన అరటికాయ, ఒక పక్కన చికెన్ అయితే తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. ఏంటో ఈ ఆదివారం చాలా నీరసం అయితే అయిపోయింది నేను. నా వాయిస్లోనే మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఆహా, ఈవిడ ఎక్కడికో ఊరికి వెళ్ళినట్టుంది, ఊరు వెళ్తే ఇంక ఈవిడ ఇలాగా నీరసం అయిపోతుందని మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. అంటే ఎప్పటి నుంచి నా వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా. ఇంకా చికెన్ కర్రీ మామూలే, ఇంకా మీరు ఎలా వండుతారో అలానే. ఇక్కడ ఏంటంటే చుక్కకూర ఇప్పుడు ఈ చికెన్ వేసేసి చక్కగా ఉడికించేసుకుని అప్పుడైతే ఇప్పుడు చుక్కకూర కట్ చేస్తానమాట. ఇక్కడ టైం వేస్ట్ అవ్వకుండా ఇంకా అటుపక్క అరటికాయ కూర కూడా మసాలా కర్రీ కింద చేసేస్తున్నాను. చికెన్ తినేవాళ్ళు చికెన్ తింటారు, అరటికాయ కర్రీ తినేవాళ్ళు అది తింటారన్నమాట. రెండు చేసేస్తున్నాను. మళ్ళీ ఒక రకమే చేశానంటే నాకు ఇదొద్దు నాకు ఇదొద్దు అని అంటారని రెండు చేస్తాను. ఎవరికి ఏది ఇష్టమో అది తింటారన్నమాట. ఇప్పుడైతే ఇంకా చుక్కకూర అయితే ఇంకా ఉప్పు నీటిలో వేసి నానబెట్టుకున్నాను కదా, దాన్ని అయితే ఇంకా 3-4 సార్లు శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాను. ఆకుకూరలు ఎప్పుడు కూడా కడిగేసిన తర్వాత కట్ చేయండి. కట్ చేసిన తర్వాత కడగకూడదు అన్నమాట. ఇది చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్పేస్తున్నాను అలవాట్లో ఇంకా కొంచెంమంది ఉంటారు కదా తెలియని వాళ్ళ కోసం చెప్పేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఈ చుక్కకూర కావాలంటే ఉడకపెట్టుకుని పప్పు గుత్తితో మెత్తగా చేసేసుకుని వేసేసుకోవచ్చు. లేదు ఇలాగ చిన్నగా కట్ చేసేసి అయితే వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్నగా కట్ చేసి వేసేస్తున్నాను, ఎందుకంటే టైంని బట్టి ఓపికని బట్టి ఒకసారి అలాగా ఒకసారి ఇలాగా చేస్తూ ఉంటాను అనమాట. ఇలా చిన్న ముక్కలు కోసి వేసేసుకున్నా కూడా చక్కగా ఉడికిపోద్ది. లేదు మాకు ఇలా వద్దు ఉడకబెడితేనే నచ్చుతుంది అంటే ఇంకా లాస్ట్లో కొంచెం ఉడకబెట్టేసుకుని మెత్తగా చేసేసి వేసేసుకోండి. ఇలా వేసినా కూర బాగానే ఉంటుంది.
అస్సలు వంటగదిలో ఉండలేకపోతున్నాను, చెమటలు పట్టేస్తున్నాయన్నమాట. ఒక చిన్న పని చేయడం, మళ్ళీ వెళ్ళి హాల్లో కూర్చోవడం, మళ్ళీ చిన్న పని చేయడం, మళ్ళీ హాల్లో కూర్చోవడం అలా అయిపోయింది. అంత చెమటలు పట్టేస్తున్నాయి బాబోయ్, అస్సలు ఎండలకు ఉండలేకపోతున్నాం. నిన్న ఇంకా ప్రయాణం చేసాం కదా, ఇంకా అప్పుడు తెలిసింది ఎండ ఎంత ఎండ ఉందా అని చెప్పేసి. అంటే మనం ఇంట్లో ఉంటే అసలు కొంచెమే తెలుస్తుంది, ఏదో ఎండ అన్నట్టు తెలుస్తుంది, కానీ బయటికి వెళ్తే మామూలుగా లేదు, చాలా ఎండగా ఉందన్నమాట, అసలు తట్టుకోలేకపోతున్నాం. ఇంకెప్పుడు కూడా సాయంకాలం ఒక 4:30 5 గంటలకి బయటికి వెళ్తేనే బెస్ట్ బాబోయ్, అస్సలు వెళ్ళకూడదు అనిపించింది. ఇంక నిన్న కొంచెం తప్పలేదన్నమాట, ఇంక వెళ్ళవలసి వచ్చి ఇంక వెళ్ళానమాట నేను. మేము ఎటు చూసినా ఇంక నెలకు 2 సార్లు అన్నా కనీసం ఒకసారన్నా కాకినాడ వెళ్తాము ఏదో ఒకటి. ఎందుకంటే ఏది కావాలన్నా ఇంక కాకినాడే వెళ్ళాలి మాకు. కొన్ని ఇక్కడ దొరుకుతాయి, కొన్ని ఇక్కడ దొరకవు. ఇంకా హాస్పిటల్ కూడా అలాగే ఏమన్నా చూపించుకోవాలన్నా ఇక్కడ కొంచెం హాస్పిటల్స్ ఉంటాయి. ఇంకా కొన్ని ఏమన్నా లేకపోతే మళ్ళీ కాకినాడ పరిగెట్టాలి. ఇంకా ప్రతిదానికి కాకినాడే. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది కాకినాడలోనే ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ఎక్కువగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కాకినాడ వెళ్ళాలి, పొద్దున్న లేస్తే కాకినాడ వెళ్ళాలి, ఏదో ఒక పని మీద ఏమి దొరకకపోయినా కాకినాడ వెళ్తూ ఉంటారన్నమాట. అందుకని కాకినాడలో ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. కాకపోతే మన సొంత ఊరు కదా, సొంత ఊరు వదిలిపెట్టి ఎవరు వెళ్ళడానికి ఇష్టపడరు కదా, అలాగమాట. ఇంక ఇక్కడ అలవాటు అయిపోయి, ఎక్కడ అలవాటు అయిపోతే ఇంక అక్కడే కదా. ఇంక అందుకని ఇంక అప్పుడప్పుడు ఏదన్నా పని ఉంటే కాకినాడ వెళ్ళి వస్తూ ఉంటాం. ఫస్ట్లో కాకినాడ అంటే చాలా గొప్ప మాట. ఫస్ట్లో మా చిన్నగా ఉన్నప్పుడు మేము కాకినాడ వెళ్ళాము అంటే ఎంతో గొప్పగా చెప్పుకునేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే కాకినాడ చాలా ఈజీ అయిపోయింది అన్నమాట ఇంకా మాకైతే. ఇంకేదో ఒక పని మీద తిరుగుతూ ఉంటాం, కాకినాడ యానం అలా తిరుగుతూ ఉంటాము. ఇంకా నిన్నైతే ఇంకా బస్సులో అయితే ఏంటంటే మేము వెళ్ళే చోట స్టాప్ వచ్చేసింది, ఇంక దిగాలి కదా అక్కడ, అప్పుడు దిగుదాం కదా అని లేచేటప్పటికి ఆ బస్సు లోపల కూడా ఒక స్టెప్ ఉందన్నమాట. నేను చూసుకోలేదు, నిజంగా పడిపోదును బస్సులోని. కానీ కాలు నొప్పి పెట్టేసింది అన్నమాట నాకు, అంత నొప్పి పెట్టేసింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ బస్సులో కూడా ఈ స్టెప్ ఎందుకు వేసారు అబ్బా అనిపించింది నాకు. అంటే బస్సులో కూడా స్టెప్ ఉంటుందా అని నాకు ఆ బస్సు ఎక్కిన తర్వాత తెలిసింది. చాలా జాగ్రత్తగా ఉండాలి, నిజంగా కాలు నొప్పి పెట్టేసింది నాకు. ఇక్కడైతే మా లంచ్ రెడీ అయిపోయిందండి. చికెన్ చుక్క కూర, ఇంకా అరటికాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.